U K లో one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. ఈ రోజు మనతో చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు, పవన్ గారు ఫ్రమ్ ట్రేడింగ్ బ్రోస్. నమస్కారం పవన్.
నమస్తే sir.
Welcome to our show. చాలా స్పెషల్ షో అవబోతుంది ఇది. ఎందుకంటే చాలా మంది కూడా ట్రేడింగ్తో డబ్బులు సంపాదించాలని ఒక ఆలోచనలో ఉంటారు. అలాంటప్పుడు మీరు సిక్స్ ఇయర్స్ నుంచి ఈ యొక్క ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఈ ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నాను. ఏంటంటే ట్రేడింగ్ చేయాలి అంటే ఎంత క్యాపిటల్ కావాలి? చాలా మందికి మైండ్లో ఒక క్వశ్చన్ ఉంటుంది, అరే సరే నా దగ్గర టెన్ థౌసండ్ ఉన్నాయి, లేకపోయినా కానీ ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళి అప్పు చేసి మరి తీసుకొని వచ్చి మార్కెట్లో పెడతారు, అది మొత్తం జీరో అయిపోతుంది. నిజంగానే టెన్ థౌసండ్ రూపీస్ పెట్టేసి దాన్ని డబుల్ చేయాలని ఆలోచనలో ఉంటుంది. అది ఏమన్నా మనకు కుదురుతుందా? అలాంటిది ఏదైనా సాధ్యం అవుతుందా? అసలు టెన్ థౌసండ్ ట్రేడింగ్ చేయవచ్చా? చెప్పండి ఒకసారి.
స్టాక్ మార్కెట్లో there are so many segments ఉన్నాయి మార్కెట్లో, ఓకేనా? లైక్ ఎఫ్ఎన్ఓ ట్రేడింగ్ అని. ఎఫ్ఎన్ఓ అంటే ఏంటంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్. అండ్ అదేవిధంగా ఈక్విటీ మార్కెట్ ఉంది, అదేవిధంగా మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి. సో మీరు రిస్క్ని బట్టి రివార్డ్ని ఎక్స్పెక్ట్ చేయాలి కానీ లైక్ అదేవిధంగా ఏ సెగ్మెంట్లోకి వెళ్తే ఎంత మనీ కావాలి, ఏ సెగ్మెంట్లో ఏ విధమైన రిస్క్ ఉందన్న పాయింట్ ఆఫ్ వ్యూ కూడా కూడా నేను చెప్పడానికి ట్రై చేస్తాను, ఓకేనా? ఇప్పుడు టెన్ థౌజండ్ అన్నది మనీ మ్యాటర్ కాదు ఇక్కడ. First of all knowledge matter. మీకు ప్రాపర్ నాలెడ్జ్ లేదనుకోండి, మీరు టెన్ ల్యాక్స్ తెచ్చినా సరే లాస్ అవుతారు, ఓకేనా? ప్రాపర్ నాలెడ్జ్ ఉంటే టెన్ థౌజండ్ కూడా ఎనఫ్. సో ఎలా బిల్డ్ చేసుకోవాలన్నది అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తే మనం ఫస్ట్ స్టార్టింగ్లోనే. ఇప్పుడు ఎఫ్ఎన్ఓలోని ప్రీమియమ్స్ ఉంటాయి, స్ట్రైక్స్ ఆప్షన్స్ అంటారు కదా, like twenty twenty three thousand four hundred call buy చేయండి, సెల్ చేయండి అని చెప్పేసి సంథింగ్ చెప్తుంటారు కదా. ఆ కాల్ యొక్క ప్రీమియం బయింగ్ సైడ్ అయితే మనకి సెవెన్ థౌజండ్ నుంచి లైక్ ఎయిట్ థౌజండ్ అట్లా five thousand depends on expiry బట్టి ఉంటుంది అనమాట. సో అదేవిధంగా అదే ప్రీమియంని ఇది బయింగ్లో అదే ప్రీమియంని మనం సెల్ చేయాలనుకోండి వన్ ల్యాక్ అలా కావాలి. దాన్ని హెడ్జ్ చేయడానికి మళ్ళీ ఫార్టీ థౌజండ్ అలా సరిపోతుంది.
అవును
అదేవిధంగా ఇలా అంటే ఇప్పుడు మీకు చెప్తున్నప్పుడు అరే అదేంటి ఇదేంటి అని డౌట్లు వస్తాయి, రావాలి కూడా. ఇదేమి ఒక సింగిల్ వీడియోలో కానీ ఒక ప్రా ఈజీగా చెప్పేయడానికి అవ్వదు. అది మొత్తం సబ్జెక్ట్ అంతా నేర్చుకుంటే మనకి ఆప్షన్స్ అంటే ఏంటి, ఫ్యూచర్స్ అంటే ఏంటి, ఈక్విటీ అంటే ఏంటి, అదేవిధంగా మ్యూచువల్ ఫండ్స్ ఏంటి ఏంటి అనేది క్లారిటీ వస్తుంది. సో ఓకేనా? ఆప్షన్ బయింగ్ అయితే టెన్ థౌజండ్ ఎనఫ్ వన్ లాట్కి అలాగా టూ లాట్స్కి. అండ్ అదేవిధంగా సెల్లింగ్ అయితే వన్ ల్యాక్ అబోవ్ కావాలి, హెడ్జింగ్ అయితే ఫిఫ్టీ థౌజండ్ అలా సరిపోతుంది. అండ్ ఈక్విటీ నెక్స్ట్ వచ్చేటప్పటికి స్టాక్ స్టాక్ ప్రైజెస్ ఉంటాయి కదా, మీకు రీసెంట్గా ఓలా స్టాక్ ఐపీఓ లిస్ట్ అయింది, అది హండ్రెడ్ రూపీస్ ఉంది ఇప్పుడు. లైక్ అదేవిధంగా రిలయన్స్ స్టాక్ ఉంటుంది, అండ్ అదేవిధంగా ఎంఆర్ఎఫ్ షేర్స్ ఉంటాయి, అవి పెద్ద పెద్ద ప్రైజెస్లు ఉంటాయి. వాటిలో మనం తక్కువ మనీతో చేయలేం. సో ప్రీ దాని యొక్క ఎల్టీపీ ఏదన్నా చిన్నది ఉన్నదనుకోండి టెన్ రూపీస్ ఉంటాయి, దాన్ని పెన్నీ స్టాక్స్ అంటారు. సో అదేవిధంగా ఫిఫ్టీ టు హండ్రెడ్ రీసెంట్గా లాస్ట్ టూ ఇయర్స్ గ్రో అవుతున్న అవుతున్న వాటిని మల్టీ బ్యాగర్స్ అంటారు, బెగ్గర్స్ కాదు బ్యాగర్స్. సో ఇలాగే మనకి డిఫరెంట్ కైండ్ ఆఫ్ మెథడ్లో డిఫరెంట్ సెగ్మెంట్స్లో మనం వెళ్ళే అవకాశం ఉందన్నమాట. ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, మ్యూచువల్ ఫండ్స్లో సిప్ అంటారు, ఎప్పుడన్నా మీరు విన్నారా?
అవును, సిస్టమేటిక్.
సిస్టమేటిక్ investment ప్లాన్, లంసమ్లు ఇవన్నీ ఉంటాయి. సో సిప్ ఏంటంటే మనం మంత్లీ ఫైవ్ థౌజండ్ పే చేసుకునేది, మనకి ఇయర్లీ అది దాంట్లో large cap, mid cap, small cap and అదేవిధంగా మల్టీ క్యాప్.
ఈ మూడు కలిపి ఒక మల్టీ క్యాప్ ఉంటుంది. ఇలా ఫోర్ టైప్స్లో ఉంటాయి. సో ఈ ఫోర్ టైప్స్లో మీరు ఫైవ్ థౌజండ్ అలా పెట్టుకుంటే మీకు ఇప్పుడు మొన్న స్మాల్ క్యాప్ యావరేజ్ చూసుకున్నారనుకోండి, యావరేజ్ అంటే స్మాల్ క్యాప్ సంబంధించిన అన్ని మ్యూచువల్ ఫండ్స్ కూడా ఎంత యావరేజ్ ఇస్తున్నాయంటే థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ అట్లా ఇస్తుంది, థర్టీ నైన్. మిడ్ క్యాప్ వచ్చేసి థర్టీ ఇస్తుంది. సో ఏంటిది యాన్యువల్. ఇలా స్లోగా మంత్లీ పే చేసుకుంటా ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు. అదే అదేవిధంగా ఆప్షన్ బయింగ్ చేస్తా చేయొచ్చు, అదేవిధంగా ఆప్షన్ సెల్లింగ్ చేస్తా చేయొచ్చు, అదేవిధంగా ఈక్విటీ చేస్తా చేయొచ్చు. ఇలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ సెగ్మెంట్స్ ఉన్నాయన్నమాట. మళ్ళీ ఆప్షన్ బయింగ్లోకి వెళ్తే స్ట్రాటజీలు ఉంటాయి, మళ్ళీ ఆప్షన్ సెల్లింగ్లోకి వెళ్తే స్ట్రాటజీలు ఉంటాయి, మ్యూచువల్ ఫండ్స్లో different different kind of methods ఉంటాయి. సో ఇలా అనమాట. ఓకేనా? సో ఆ విధంగా మనం డివైడ్ చేసుకుని ఎక్కడ ఎంత ఫండ్ యూజ్ అవుతుంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో మనం స్ప్లిట్ చేసుకోవచ్చు.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు పవన్ గారు. నిజంగానే చాలా మందికి ఇలా క్లారిటీ ఉండదు అనమాట. టెన్ థౌసండ్ వాళ్ళకి first of all stock market అంటే బేసిక్ ఐడియా కూడా ఉండదు.
అవును.
టెన్ థౌసండ్ రూపీస్తో ట్రేడింగ్ చేద్దామని వచ్చేస్తారు, కాకపోతే ఆ టెన్ థౌసండ్ రూపీస్ జీరో కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుందని వాళ్ళకి తెలియదు అనమాట.
So most of the thing ఏంటంటే నేను ఇనీషియల్ స్టేజ్లో మాది వచ్చేసి లైక్ రాజమండ్రి దగ్గర ఒక విలేజ్ అనమాట. సో ఆ కైండ్ ఆఫ్ సర్టెన్ ఆ ప్రాంతంలో మనకి ఎలా ఉంటుంది, టెన్ థౌజండ్ అన్నది చాలా ఎక్కువ. కాలేజ్ టైంలో డిగ్రీ సెకండ్ ఇయర్లో మనకి టెన్ థౌజండ్ అన్నది చాలా ఎక్కువ. సో ఆ టైంలో మనీ ఆ తెచ్చేసి ఒక ప్రాపర్ నాలెడ్జ్ నాలెడ్జ్ లేకుండా పోగొట్టుకున్న వాళ్ళు మార్కెట్లో ఎయిటీ పర్సెంటేజ్ ఆఫ్ పీపుల్ ఉన్నారు.
అవును,
మీరు ఇండియాలో సక్సెస్ రేషియో మీరు మొత్తం ట్రేడర్స్ అదే ట్రేడింగ్ చేసిన వాళ్ళని అందరిని అడిగితే నేర్చుకుని చేసిన వాళ్ళు కానీ నేర్చుకోకుండా చేసిన వాళ్ళని eighty percent of the people loss అయ్యి ఉంటారు.
కరెక్ట్.
Why because వాడికి ఆ సెగ్మెంట్ రాదు. ఇప్పుడు మనం ఇప్పుడు మీరు ఒక జాబ్ చేస్తున్నారు, లేకపోతే నేను ఒక జాబ్ చేస్తున్నాను సాఫ్ట్వేర్ సంబంధించింది సాఫ్ట్వేర్ సంబంధించి నేను జాబ్కి వెళ్ళాలంటే నేను ప్రస్తుతం మినిమం అయినా లైక్ ఆ కోర్సులు అని చెప్పేసి జావా అని చెప్పేసి పైథాన్ అని చెప్పేసి ఇవన్నీ కూడా నేర్చుకునే వాళ్ళు. అలాగే మార్కెట్లోకి రావాలంటే what is the pitch ground ఏంటి అసలు. ఇప్పుడు మీరు క్రికెట్ ఆడుతున్నారు అనుకోండి, క్రికెట్లో మనకి బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ అని ఎలా ఉంటాయో అలాగే మార్కెట్లో different different kind of segments ఉంటాయి. ఆ గౌ ఆ stock market అనే గ్రౌండ్ అంటే నేను ఆ లాంగ్వేజ్లో చెప్తున్నాను అనుకోకండి, మీకు అర్థం అవడానికి. ఆ stock market అనే గ్రౌండ్ గురించి మొత్తం తెలుసుకోవాలి ముందు. మీరు ఎక్కడ అవుట్ అవుతారో, బౌండరీ ఏదో, వికెట్స్ ఏదో, రూల్స్ తెలియకుండా వెళ్ళిపోయామనుకోండి ఆటోమేటిక్గా నైంటీ నైన్ పర్సెంటేజ్ కదా హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా లాస్ అయ్యే అవకాశమే ఎక్కువ ఉందన్నమాట మన మార్కెట్లో. సో అట్లా.
సో చూసారు కదా, స్టాక్ మార్కెట్లోకి వస్తున్నట్లయితే తప్పకుండా మీకు ఏదైతే సెగ్మెంట్ ఇప్పుడు సార్ చెప్పినట్టు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ఉంటుంది, ఈక్విటీ ఉంటుంది, మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి, ఇలా చాలా ఉంటాయి. ప్రతి కేటగిరీలోనూ మీరు డబ్బులు సంపాదించాలి అని రూల్ ఏమీ లేదు. సో ఏ కేటగిరీ మీకు సెట్ అవుతుంది అనేది మీరు చూసుకొని జాగ్రత్తగా ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ ఎవరైతే దీంట్లో ఎక్స్పర్ట్ ఉంటారో, ప్రొఫెషనల్స్ ఉంటారో వాళ్ళ అడ్వైస్ తీసుకొని కనుక మీరు వస్తే అప్పుడు మీకు లాసెస్ అయ్యే ఛాన్సెస్ కాస్త తక్కువగా ఉంటాయి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ మనం చేస్తూనే ఉంటాము. వాటన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.